వివోఎలందరికీ నమస్కారం. SERP SHG app 4.1.3 యాప్లో మనం ఇప్పుడు కొత్తగా చేయవలసినటువంటి వార్షిక రుణ ప్రణాళిక, జీవనోపాధి ప్రణాళిక, అలాగే ఆ సంఘాలు మీటింగ్ పెట్టుకునే ప్రదేశాన్ని జియో ఫెన్సింగ్ చేయడము, సభ్యుల ఫోటోలు తీయడము, అవన్నీ ఈ యాప్లో చేయాలి. అయితే ఈ వీడియోలో సంఘం సమావేశం పెట్టుకునేటువంటి ఆ స్థలాన్ని ఎలా జియో ఫెన్సింగ్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా 27,000 మంది వివోఏలు ఉన్నారు, సిబ్బంది 5,000 మంది ఉన్నారు. 32,000 మంది ఉంటే మా ఛానల్ని ఫాలో అవుతున్నది కేవలం 300 మందే. వివోఏలందరికీ విన్నపము, మీకు ఈ వీడియో ఉపయోగపడింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని మనవి చేస్తూ ఇక యాప్లోకి వెళ్దాం. SERP SHG app మనకేం కొత్త యాప్ కాదు, పాత యాపే. వివోఏలకు అందరికీ యాప్ పైన అవగాహన ఉంది. గతంలో మనం పైన ఇక్కడ కనపడే కార్యక్రమాలన్నీ చేశాం. ఇప్పుడు కొత్తగా నమోదైంది ఏంటంటే సభ్యుల ముఖ నమోదు, అలాగే ఆఫీస్ జియో ఫెన్సింగ్, అలాగే వార్షిక క్రెడిట్ మరియు రుణ జీవనోపాధుల ప్రణాళిక. ఈ మూడు మనం కొత్తగా చేయవలసింది. నేను మొట్టమొదట ఆఫీస్ జియో ఫెన్సింగ్లోకి వెళ్తున్నా. అంటే ఏం లేదు, గ్రామ సంఘం కానీ సంఘాలు కానీ ఏ ప్రదేశంలో మీటింగ్ జరుపుకుంటున్నారో ఆ స్థలాన్ని మనం, ఆ లొకేషన్ని మనం ఫెన్సింగ్ చేయాలి. ఎలా చేయాలో చూద్దాం. ఉదాహరణకు నేను ఒక సంఘాన్ని తీసుకుంటున్నాను. కింద ఆ సంఘం ఐడి, పేరు వస్తుంది. ఇక్కడ చూడండి, ఒక మ్యాప్ కనిపిస్తుంది, ఆఫీస్ ఫీల్డ్ జియో ఫెన్సింగ్ అని కనపడుతుంది. ఇప్పుడు నేను మ్యాప్ పైన టచ్ చేస్తున్నాను. ఈ విధంగా మనకు కింద అన్ని డైరెక్షన్స్ వస్తాయి. ఒక టచ్ చేస్తే చాలు. ఇప్పుడు పైన 50 అని ఉంది. ఈ 50ని టచ్ చేస్తే ఇక్కడ చూడండి, స్థానం యొక్క ఖచ్చితత్వము 10 నుంచి 150 మీటర్లని ఉంటుంది. ఇది దేనికి మీకు మీ గ్రామంలో ఏది కరెక్టో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. నేను నా ఈ గ్రామానికి సంబంధించి 150 సెలెక్ట్ చేశాను. ఇప్పుడు కింద కుడివైపు పైన రౌండ్ సింబల్ ఉంది చూడండి, లొకేషన్ సింబల్ ఉంది. దీన్ని టచ్ చేయాలి. బొట్టులాగా ఉంది, టచ్ చేయాలి. ఇదిగోండి, ఇట్లా ఏమి మనకు ఉలుకు పలుకు లేదంటే ఇక్కడ లొకేషన్ ఆన్ చేసుకోవాలి. లొకేషన్ ఆన్ చేసుకొని ఈ రౌండ్ సింబల్ని టచ్ చేస్తే ఇదిగోండి, మనం ఎక్కడున్నామో లొకేషన్ చూపిస్తుంది. ఇదిగోండి, ఆ సంఘం మీటింగ్ ఆ సంఘమా గ్రామైక్య సంఘమా, ఆ మీటింగ్ పెట్టుకునే ప్రదేశం ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు మనం సంఘాన్ని చేస్తున్నాము, ఆ సంఘం మీటింగ్ పెట్టుకునే ప్రదేశం ఈ విధంగా బ్లూ కలర్లో కనిపిస్తుంది. దీని చుట్టూ మనం జియో ఫెన్సింగ్ చేయాలి. ఇప్పుడు ప్రారంభించండి సెలెక్ట్ చేసి ఇదిగోండి, నేను జియో ఫెన్సింగ్ చేయడానికి ఆ చుట్టూ 6 నుంచి 10 సెలక్షన్స్ చేయమని అడుగుతుంది కాబట్టి రెడ్ కలర్లో ఉంది, ఒకసారి చదవండి. 6 నుంచి 10 సెలక్షన్స్ మనం చేయవలసి ఉంటుంది.
ఈ విధంగా రౌండ్గా సెలెక్ట్ చేసుకోవాలి. ఇదిగోండి 6 అయినాయి. ఆ బ్లూ కలర్ అంటే ఆ మీటింగ్ జరిగే ప్రదేశం చుట్టూ నేను ఈ విధంగా సెలెక్ట్ చేశాను. ఇప్పుడు కింద ఆగి ఆఫీస్ ఏరియా చూపించు సెలెక్ట్ చేయగానే ఇదిగోండి ఈ విధంగా ఫెన్సింగ్ అయిపోతుంది, ఫ్రీజ్ అయిపోతుంది ఆ లొకేషను. మధ్యలో మాత్రం మీటింగ్ జరిగే స్థలం ఉంది, చుట్టూ మనకు జియో ఫెన్సింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు కింద కొనసాగించు సెలెక్ట్ చేస్తాం. ఈ విధంగా కనిపిస్తుంది. సమర్పించండి. ఇదిగోండి డేటా సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ. ఈ విధంగా జియో ఫెన్సింగ్ చేయాలని మనవి చేస్తున్నాం. ఈ వీడియో వివోఏలకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.